అందరికీ నమస్కారం. Welcome to RK media. నేను మీ రవి. సో తెలంగాణ వ్యాప్తంగా కూడా స్థానిక సంస్థల ఎలక్షన్ల హంగామా కొనసాగుతూ ఉంది. సో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ముందరికి పోతూ ఉంది. సో అనేక రకాల అడ్డంకులు వస్తూ ఉన్నాయి. దానిపైన ఇప్పటికే సుప్రీంకోర్టుకు మరియు హైకోర్టుకు రెడ్డి జాగృతికి సంబంధించిన నేతలు కొంతమంది కూడా పిటిషన్ వేసినట్టు తెలిసింది. ఆ పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో కొట్టేశారు. సో హైకోర్టులో పెండింగ్ ఉన్నాక సుప్రీంకోర్టుకు వచ్చారని చెప్పి గోపాల్ రెడ్డి వేసిన పిటిషన్ కొట్టేయడం జరిగింది. అదేవిధంగా మాధవరెడ్డి ఎవరైతే ఉన్నారో జాగృతికి సంబంధించిన నేత, ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. సో ఆ పిటిషన్కు నిన్న హైకోర్టులో విచారణ జరిగింది. సో దాన్ని ఈ రోజుకి పోస్ట్ పోన్ చేశారు. సో 2:30 తర్వాత హైకోర్టు ఏ డిసిషన్ తీసుకుంటుందని చెప్పి యావత్ తెలంగాణ కూడా ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ పైన చాలా ఉత్కంఠంగా సస్పెన్షన్గా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఎలక్షన్ కమిషన్ ఈరోజు ఎంపీటీసీ జెడ్పీటీసీలకు సంబంధించిన నోటిఫికేషన్ను షెడ్యూల్ ప్రకారమే ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఈరోజు ప్రభుత్వం కూడా ఒకటే విషయము, బీసీలకు 42% రిజర్వేషను రాజ్యాంగబద్ధంగా కాకపోయినా కూడా ఒకవేళ కోర్టులు స్టే ఇచ్చినా కూడా ఏ విధంగానైనా సరే ఎలక్షన్లు నిర్వహించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం గట్టిగా దృఢనిశ్చయంతో ముందరికి పోతా ఉంది. ఎందుకంటే ఇందులో నేను చెప్పేది ఏంటంటే బీసీలు ఈరోజు రిజర్వేషన్ సిస్టమ్ కోసము చాలామంది కూడా ఈ రిజర్వేషన్ సిస్టంతో స్థానిక సంస్థల ఎలక్షన్లో పోటీ చేయాలా వద్దా అని చెప్పి ఒక డైనమాలో ఉన్నారు. ఎందుకంటే బీసీలకు 42% రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే దక్కాల్సిన వాటా 100% వాళ్ళకి దక్కాలి. అది ఎవరు కాదనలేని నిజం, ఇది బీసీల హక్కు. కానీ ప్రభుత్వం దీనికి అడ్డుకోవాలని చెప్పి బీసీల పొట్టగుట్టాలని చెప్పి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేసి ఎలాగైనా దీన్ని అడ్డుకోవాలని అనుకుంటా ఉన్నారు. So as per supreme court guidelines ప్రకారము రిజర్వేషన్ సిస్టమ్ అనేది మన దేశంలో ఎక్కడ కూడా 50% మించొద్దని చెప్పి గైడ్లైన్స్ ఉంది. సో రాజ్యాంగ పరంగా లేదు ఈ గైడ్లైన్స్. సో సంఖ్యాపరంగా ప్రభుత్వం దానికి వెసులుబాటు చేసుకోవచ్చు, ఎంపారికల్ డేటా ఉంటే దాంట్లో వెసులుబాటు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం తరఫు న్యాయవాదులు కూడా నిన్న కోర్టులో వాదించడం జరిగింది. సో దానికి విరుద్ధంగా ఉంది, 50%కు క్యాప్ దాటిందని చెప్పి పిటిషనర్ తరఫు న్యాయవాదులు వాదించారు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మన ఆర్కే మీడియా నుంచి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకవేళ ఈ రిజర్వేషన్ సిస్టమ్ రద్దు అయితే పరిస్థితి ఏంది? సో ఆశావాదులు ఎంతోమంది కూడా అనుకుంటా ఉన్నారు. యాక్చువల్గా దీనిపైన ఒకసారి చూద్దాం మనకు అసలు యాక్చువల్గా. సో ఇప్పుడు వచ్చే రిజర్వేషన్ ఎట్లా ఉంటుందంటే, అది రిజర్వేషన్ యాక్చువల్గా ఇప్పుడు బీసీలకు వచ్చేది ఏంది, 42% కోసం మనం కొట్లాడుతూ ఉన్నాం. సో ఎస్సీ ఎస్టీలకు సో వీళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ సేమ్ ఉంటుంది.
సో ఒకవేళ ఈరోజు కోర్టు తీర్పు వచ్చి బీసీలకు 42% రిజర్వేషన్ వస్తే ఓకే, 100% మన బీసీలు విజయం సాధించినట్టే. కానీ ఒకవేళ రాకుంటే ఏంది, దీనికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒకవేళ ఇప్పుడు ఎందుకంటే యాజ్ పర్ వాళ్ళు తీసుకున్న డేటా ప్రకారం, మొన్నటి వరకు సేకరించిన డేటా ప్రకారం కూడా బీసీలకు 42% రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకు పెంచిన రిజర్వేషన్ ప్రకారము మొత్తం అంతా కూడా డేటా సేకరించారు. సో ఎస్సీ ఎస్టీలకు ఇక్కడ ఎక్కడ ఇబ్బంది ఏం లేదు, కానీ వచ్చేదంతా బీసీలతోటే. ఎందుకంటే ఇంతకుముందు ఎంత ఉండే బీసీలకు 23% ఉండే. సో 23% అంటే ఇప్పుడు అడిషనల్గా 19% రిజర్వేషన్ కోసం ఈరోజు కోర్టులను ఆశ్రయించిన పరిస్థితి ఉంది. సో దాన్ని కూడా పొట్టగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొంతమంది రెడ్డి నాయకులు. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే బీసీ ప్రజలకు ఈరోజు మనం కొట్లాడేది ఈ 19% కోసమే. కానీ ఇప్పుడు యాజ్ పర్ మన ప్రభుత్వం సేకరించిన డేటా ప్రకారం కూడా టోటల్గా 42% రిజర్వేషన్ ఆల్రెడీ బీసీలకు ఏ ఏ స్థానాలకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సో సర్పంచ్ స్థానాలకు కూడా మొత్తం కేటాయించడం జరిగింది. ఒకవేళ ప్రాబ్లం అయి కోర్టు ఈ రిజర్వేషన్ సిస్టమ్ని కొట్టేసింది, రద్దు చేసింది అనుకుందాం. రద్దు చేస్తే ప్రభుత్వం ఈ 23% పాత రిజర్వేషన్ ప్రకారమే ముందరికి పోతుంది. సో ముందరికి పోయిన తర్వాత మిగతా ఏదైతే 19%, 42%లో మిగిలిన 19% ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ యాజ్ it ఈస్గా జనరల్కి వెళ్ళిపోతుంది. సో జనరల్కి వెళ్ళిపోయినప్పుడు జనరల్లో బీసీలు పోటీ చేయొచ్చు, ఓసీలు పోటీ చేయొచ్చు, మిగతా వర్గాలు కూడా జనరల్కి సంబంధించిన వర్గాలు కూడా పోటీ చేసే అవకాశం ఉంది. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రభుత్వం అన్ని రకాల ప్రయత్నాలు చేసింది, ఓకే, అది కాదనలేని మాట, కాదనలేని వాస్తవం. ఎందుకంటే అసెంబ్లీలో బిల్లు పెట్టి గవర్నర్కి పంపించడం జరిగింది. అదేవిధంగా జీవోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్. ప్రతిపక్షాలు ఎన్ని రకాలుగా ఏమన్నా కూడా ఈ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్ని మేము అప్రిషియేట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీల విషయంలో వాళ్ళు తీసుకున్న ఇనిషియేట్కి మేము హ్యాట్సాప్ చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం ముందరికి రాలే, ఇటువంటి డేర్ డిసిషన్ ఏ ప్రభుత్వం కూడా తీసుకోలే బీసీల కోసం. సో వీళ్ళు పొలిటికల్ డ్రామానా ఏదైనా పక్కన పెడితే ప్రభుత్వం తీసుకున్న డిసిషన్ బీసీల కోసం ఆలోచించే విధానం చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఈ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్ని మా RQ MEDIA నుంచి మేము ప్రశంసిస్తూ ఉన్నాం. సో మిగతా చెప్పేది ఏంటంటే బీసీలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మనం మన హక్కులకు మనకు దక్కాల్సిన వాటా కోసం కొట్లాడుతున్నాం వాస్తవమే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఒకవేళ కోర్టులు ఇప్పటివరకు కూడా రద్దు చేస్తే, ఈ రిజర్వేషన్ సిస్టమ్ ఒకవేళ రద్దు చేస్తే పరిస్థితి ఏందని చెప్పి చాలామంది కూడా భయపడి ఇప్పటికీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయాలన్నా వద్దా, మహారాష్ట్ర ఎలక్షన్ల లాగా మారిపోతాయేమో, మళ్ళీ మధ్యలో మధ్యంతరంగా క్యాన్సిల్ చేస్తారేమో అని చాలామంది కూడా భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఖర్చు పెట్టుకున్న తర్వాత అంతా అయిన తర్వాత మధ్యలో ఒక సంవత్సరం అయిన తర్వాత వీళ్ళు హైకోర్టు ఒకవేళ అప్రూవల్ ఇచ్చినా కూడా మళ్ళీ సుప్రీంకోర్టు అంటారు, ఏదో ఒక లిటిగేషన్ పెట్టి ఈరోజు ఆ రిజర్వేషన్ సిస్టమ్ని ఈ విధంగా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. మా ఉద్దేశం ప్రకారం నేనేమనుకుంటున్నా అంటే ఈ రిజర్వేషన్ సిస్టమ్ని ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తేనే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే యాజ్ పర్ పాత జీవో ప్రకారం 23% ప్రకారం మనం పోతాం, మిగతా 19% ఏదైతే ఉందో అది జనరల్లో ఉంటుంది. సో జనరల్లో ఉన్నప్పుడు ఈరోజు ఈ జనరల్లో నిలబడేది మనకు ఆపోజిట్గా నిలబడేది మాత్రం ఓసీలే కదా. ఈరోజు మనకు జీవో రాకుండా అడ్డుపడేది ఎవరు? ఓసీలే కదా. సో ఈ జనరల్ స్థానాలలో ఏవైతే 19% రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ స్థానాలకు మన బీసీ నిలబడినప్పుడు మన బీసీలు మనకు ఓటేసుకుంటే ఈ ఓసీలు ఏడ గెలుస్తారు ఇప్పుడు? సో మన రిజర్వేషన్ రావద్దని చెప్పి ఈరోజు మన పుట్టగొట్టే ప్రయత్నం చేసే ఓసీలను గెలిపించుకుంటామా మనం? ఊర్లలో కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్లో మన బీసీలకు మనం ఓటేసుకుంటే ఏ కోర్టులు మనం ఆపలేవు కదా. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది ఏంటంటే స్థానిక సంస్థలు ఇప్పుడు ఈ ఎలక్షన్లలో ఈ 19% అడిషనల్గా వచ్చే ఈ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది పార్టీ పరంగా ఇవ్వాలనే ఆలోచనలో ముందరికి పోతా ఉంది. సో ఈ అట్లా ప్రభుత్వం ఒకవేళ పోయినా కానీ మిగతా పార్టీలు కూడా 100% ఈ 19% ఏదైతే ఉందో బీసీలకు ఇస్తే ఆటోమేటిక్గా ప్రెషర్ పెరిగిపోతుంది. మిగతా ఆపోజిషన్ ఏవైతే పార్టీలు ఉన్నాయో ఆ పార్టీల పైన ప్రెషర్ పెరిగిపోతుంది, ఖచ్చితంగా 19% అమలు చేస్తారు. సో మా ఇంటెన్షన్ ప్రకారం ఏంటంటే ఒకవేళ ప్రభుత్వం హైకోర్టు ఇచ్చింది, హైకోర్టు ఇచ్చినాక నెక్స్ట్ ఎలక్షన్స్ 42% రిజర్వేషన్ తోటి పోయిన తర్వాత ఆ ఎలక్షన్ మొత్తం క్యాన్సిల్ చేస్తుంది. క్యాన్సిల్ చేసిన తర్వాత ఇబ్బంది అవుతుంది. సో అట్లా కాకుండా ఈరోజు హైకోర్టు వచ్చేసి క్యాన్సిల్ చేస్తేనే బెటర్ అని అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ 19% రిజర్వేషన్ మన బీసీలు పోటీ చేస్తారు కాబట్టి ఆ బీసీలు చేసే స్థానాలు ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ వాటా వాళ్ళకు ఉంది. సో మిగతా ఏవైతే స్థానాలు ఉన్నాయో 100% బీసీలు పోటీ చేసే స్థానాలు కాబట్టి బీసీలు ఈరోజు మన పొట్టగొట్టే ఓసీలకు ఓటేయకుండా మన బీసీలకు మనం ఓటేసుకుంటే ఏ చట్టాలు కూడా మన ఆపలేవు కదా, ఏ కోర్టులు మనం ఆపలేవు. కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలు ఎక్కడైతే బీసీలు నిలబడతారో ఖచ్చితంగా బీసీలు ఐక్యతతో ఉండి బీసీ నాయకునికి ఓటేసే విధంగా ఈరోజు మన స్థానిక సంస్థల్లో ముందరకు పోవాలి. సో రాజకీయ పరంగా మన ఐక్యతను ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్లో చాటి చెప్పాలని చెప్పి మా RQ MEDIA నుంచి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రిజర్వేషన్ సిస్టమ్ అనేది పక్కన పెడితే బీసీలు యూనిటీగా ఉంటే ఎమ్మెల్యే స్థానాలు మనవే, ఎంపీ స్థానాలు మనవే, మినిస్టర్లు మనమే, సీఎంలు కూడా మనమే అవుతాం. సంఖ్యాపరంగా ఎక్కువగా ఉన్న బీసీలు ఈరోజు ఐక్యతతో ఉండి ఆ బీసీ నాయకులని వాళ్ళకు వాళ్ళు సపోర్ట్ చేసుకుంటూ మన దగ్గర యూనిటీ లేకనే ఇప్పుడు ఈ రిజర్వేషన్ సిస్టంల కోసం రిజర్వేషన్ కావాలని చెప్పి కొట్లాడుకునే పరిస్థితి. సరే, ప్రభుత్వ పరంగా వస్తే ఓకే, లేకుంటే ఏంది పరిస్థితి?
కాబట్టి రద్దయినా కూడా అన్ని రకాలుగా ఈరోజు బీసీలు ముందరికి పోవాలి. బీసీ నాయకులు బీసీలను గెలిపించే విధంగా ఆ ప్రజలు కూడా అక్కడ మోటివేట్ చేసి బీసీల ఓట్లు బీసీలకే వేసుకునే విధంగా ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రూవ్ చేసి చూపించాలి ప్రభుత్వానికి. మరియు ఏవైతే అగ్రవర్ణాలు ఉన్నాయో, ఈరోజు బీసీల పొట్టగొట్టాలని చూస్తున్న అగ్రవర్ణాలు ఉన్నాయో, ఇంతవరకు కూడా మనం తొక్కేసి మన రాజకీయ పరంగా మనల్ని వాటా దక్కకుండా చేస్తున్న ఈ అగ్రవర్ణాలకు నోరు మూపియాలంటే ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్లో ఈ రిజర్వేషన్ సిస్టానికి ఈ బీసీ నాయకులకు అడ్డంగా వచ్చే ఈ అగ్రవర్ణాలను మనం తొక్కిపట్టి ఈరోజు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో మన బీసీలకు మనం ఓటేసుకోవాల్సిందిగా మా RQ media నుంచి కోరుతా ఉన్నాం.